ఈరోజు ఉదయం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలకు ట్విట్టర్లో విజయవాడ ఎంపీ కేశినేని నాని గారు పోస్టు పెట్టిన ప్రకారం వాళ్ళ కుమార్తె కేశినేని శ్వేత తన కార్పొరేటర్ పదవికి రాజీనామా చేశారు. అది ఇంక అందులో ఆమోదించండి, కౌన్సిల్ సమావేశపరిచి అని చెప్పి మేయర్కి చెప్పొచ్చారు. అది ఆమోదింపబడగానే టీడీపీ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తామని చెప్పారు. ఆ తర్వాత ఆమె మీడియాతో మాట్లాడారు. మాట్లాడుతూ మా వెంట వచ్చే వాళ్ళకైతే మేము అండగా ఉంటాం, కేశినేని నాని గారు మూడోసారి కూడా విజయవాడ నుండే ఎంపీగా పోటీ చేస్తారు అని చెప్పి అయితే ప్రకటించారు. మరి వేరే పార్టీ నుంచి ఏమైనా చేస్తారా లేదా ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా అన్న విషయం మీద అయితే క్లారిటీ రావాలి. అండ్ మీడియాతో మాట్లాడుతూ కూడా ఆమె చెప్పింది, కేశినేని నాని గారి కూతురు, మేము ఎప్పటి నుంచో విజయవాడలో టీడీపీలో అవమానాలు పడుతూ ఉన్నాం. ఇన్ని రోజులు మేము అనుకున్నాం చంద్రబాబు నాయుడు గారు అంటే పార్టీ అధిష్టానానికి ఇవన్నీ తెలియవని అనుకున్నాం, కానీ వాళ్ళకు తెలిసి ఇవన్నీ జరిగాయని చెప్పి ఇప్పుడు అర్థమవుతూ ఉంది. పార్టీ కోసం కష్టపడి పార్టీ కోసం అన్నీ చేసిన వాళ్ళను దూరం జరుపుకున్నారు. మేమెప్పుడు పార్టీకి రాజీనామా చేయాలని చెప్పేది అనుకోలేదు. వాళ్ళే ఇంటికి వచ్చి మీరు పార్టీకి అక్కర్లేదు అన్న తర్వాత మేము ఎందుకు ఉండాలి, అందుకే ఇక బయటకు వచ్చేస్తున్నాం, మా వెంట వచ్చే వాళ్ళకైతే మేము అండగా ఉంటాం అంటూనే దీని మొత్తానికి ప్రధానంగా తిరువూరు సభ అక్కడ వీళ్ళిద్దరు కొట్టు అంటే వీళ్ళ రెండు వర్గాలు కొట్టుకోవడం ప్రధాన కారణం కదా. కేశినేని నాని, కేశినేని చిన్ని వీళ్ళు కొట్టుకోవడం. దాన్ని కనుక దాని గురించి కూడా మాట్లాడుతూ ఆమె నారా లోకేష్ అన్నాడు, తిరువూరు దాంట్లో వేలు పెట్టేది తిరువూరు కేశినేని నానికి ఏం సంబంధం అన్నాడు లోకేష్. విజయవాడ పార్లమెంట్ పరిధిలో ఉండి మా నాన్న ఎంపీగా ఉన్నటువంటి పరిధిలో ఉండే తిరువూరు నియోజకవర్గంలో కేశినేని నానికి ఏం సంబంధం అన్నాడంటే ఇక లోకేష్ తెలివితేటలు అమోఘం, లోకేష్ తెలివితేటలకి ఇది నిదర్శనం. ఓ నా ఊరమాసు పంచు. అంటే విజయవాడ పార్లమెంట్ పరిధిలో తిరువూరు ఉంది అని కూడా లోకేష్కు తెలియదు అన్నది ఆ అమ్మాయి పాయింట్. మరి ఆయనకు తెలిసింటే తిరువూరు ఈ పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది అని చెప్పి తెలిసింటే ఆ కమెంట్ చేయడు కదా. ఒకవేళ తెలిసి కూడా చేశాడా, అబ్బా ఆయన తెలివితేటలు మాత్రం మామూలు తెలివితేటలు కాదు కదా అని. వెరసి మొత్తానికి విజయవాడ కేంద్రంగా తెలుగుదేశం పార్టీ అయితే ఒక కుదుపు గురవుతూ ఉంది. మరి ఇంకెవరెవరు బయటకు వస్తారో అండ్ జనసేన పార్టీతో సీట్ల అలయన్స్ అన్ని పెట్టుకొని అంత లెక్కలు ప్రకటించుకున్న తర్వాత ఇంకా బావులో ఉన్న కప్పలన్నీ బయటపడతాయి. ఇది ఎప్పుడన్నీ ట్రైలర్లే కదా, అసలు సినిమా ఇంకా ముందు లేదు అందరికీ.